Siddipet జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తాలో రాజీవ్ రహదారిపై బస్టాప్ మౌలిక వసతులు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని స్థానికులు పలుమార్లు ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా స్పందించిన సిద్దిపేట ఆర్టీసీ డీఎం సుఖేందర్ రెడ్డి వెలికట్ట చౌరస్తాకు చేరుకొని అక్కడి పరిస్థితులను స్వయంగా పర్యవేక్షించారు. ప్రయాణికులు బస్సుల కోసం ఎదురు చూడడం, దిగి ఎక్కుతున్న దృశ్యాలను చూసిన ఆయన బస్టాప్ మౌలిక వసతుల కల్పన కోసం స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామస్తులు ప్రయాణికుల సౌకర్యానికి అనుగుణంగా సమీపంలో ప్రభుత్వ, ప్రైవేట్ స్థలాల్లో ఏదో ఒకదాన్ని ఆర్టీసీకి ఇచ్చి సహకరించినట్లయితే పనులు త్వరితగతిన చేపట్టవచ్చన్నారు. రాజీవ్ రహదారిపై పలు చోట్ల ఇలాంటి సమస్యలు ఉన్నాయని వాటిని సైతం త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇక్కడ ఈ వెలికట్ట క్రాస్ రోడ్లో మనకు గత ఏడాది రెండేళ్ల సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రయాణికులకు సరైన షెల్టర్ లేక ఎండకు వానకు ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఇక్కడ టెంపరీగా ఒక షెల్టర్ ప్రయాణికుల సదుపాయం కోసం ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆలోచనతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉందని చూసి ప్రైవేట్ వ్యక్తులకు కూడా వాళ్ళని కూడా సహకరించమని కోరాము. వాళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు. త్వరలో ఇక్కడ షెల్టర్ ప్రయాణికుల సౌకర్యార్థం షెల్టర్ ఏర్పాటు చేయడానికి ఉన్నతాధికారుల ప్రతిపాదనలు పంపించేసి వీలైనంత త్వరగా కూడా ఇక్కడ వాళ్ళకి షెల్టర్ ఏర్పాటు చేయడానికి తప్పకుండా కృషి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ రోడ్డు అవతల వైపున, అదేవిధంగా కొమరవెల్లి దగ్గర కూడా షెల్టర్ లేదని చెప్పేసి ఉన్నది. అక్కడ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత తొందరలో ప్రయాణికుల సౌకర్యార్థము ఎక్కడైతే అవసరమో షెల్టర్స్ అక్కడ ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని చెప్పేసి.